ఇక్కడికే పెట్టాలి, ముందు కాదు.
అటే పోనీ, వెనక్కి పోనీ.
రకం పెట్టింది మళ్ళా.
బోర్డు రావాలి.
పల్నాడు వస్తుంది
పల్నా పల్నాడు.
పల్నాడుగా ఫోన్ చేసి రిటర్న్ పంపిస్తుంది సార్. తెలంగాణ బడికి ఫోన్ చేసేది ఏంటి? నువ్వు కట్టలు తింటావు, కట్టలు తిని
వెళ్ళిపోమను డైరెక్ట్. ఫోన్ అవసరం లేదు సక్రు, వెళ్ళిపోవడమే.
ఫోన్ చేసి ఏం చేసేది ఏంది?
ఆయన అవతల పోయినాక మాట్లాడుకుంటాడు, ఆయన బాధ ఆయన పడతాడు. అదే చెప్పమంటున్నాను నేను కూడా. తర్వాత ఆయన మాట్లాడుకుంటాడు. పడుతుంది కదా చైనీయుడు.
బాబు
లైట్లు ఆపు, లైట్ ఆపు.
రైట్.
ఎక్కడి నుంచి వస్తుందన్నా?
ఇక్కడ పోయినా మన దామర్చల్లోకి సార్, మాకు తెలుసు ఆర్ఐ సార్.
అదే ఓకే.
అవి అమ్ముడు పోలే రేటు.
ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఈడనే పోయినాం దామరచర్ల నుంచి మిల్లుకి
ఇక్కడ ఇక్కడే రేటు ఉంటే ఆంధ్ర నుంచి ధాన్యం వస్తుంది. నువ్వు అటు ఎందుకు పోయినావు?
ఇరవై మూడు ఇరవై యాభైకి ఆడ మాట్లాడుకున్నాం రేటు. ఆడికి పోయినాక వాడు ఒకటి నచ్చక వాడు ఇరవై రెండు యాభైకి అయితే తీసుకుంటాను అని ఇంటికి వచ్చాం.
ఈ నుంచి పోయేటప్పుడు అక్కడ తీసుకున్నావా?
చిట్టి తీసుకోలేదా?
మరి ఎట్లా తీసుకోంది? ఎట్లా అంటే నువ్వు నువ్వు అబద్ధం ఆడుతున్నావు, ఆయన అబద్ధం ఆడుతున్నా.
చిట్టి తీసుకోవట్లే కదా సార్, చిట్టి తీసుకోవట్లే కదా సార్ మేము.
అట్లా ఉండదు, పర్మిషన్ తీసుకోవాలి కదా దాటేటప్పుడు.
మనకేం తెలుసు సార్, మనం పోయేటప్పుడు అడిగితే మనం తీసుకుంటాం. మనం మూడు రోజులు రెండు రోజులు
C C C C C camera check చేద్దాం, సీసీ చెక్ చేద్దాం. ఎన్ని గంటల పోయినావునా? ఆరు గంటలకా? కరెక్ట్గా సీసీ చెక్ చేస్తే ఉంటుందిగా.
చూడాలా?
నెంబర్ పడేటట్టు.
ఎందుకు పోతాం?
ఇంకా ధాన్యం ట్రాక్టర్ కాబట్టి బోర్డర్ ట్యాక్స్ లేదని పోయినాం.
మరి ఎప్పుడైతే మా ఊరికి మొత్తం నేను దాదాపు పద్నాలుగు పదిహేను లోడు ఇది.
ఇప్పుడు మరి నిబంధనలు ఉన్నాయి కదా, నిబంధనలు ఉన్నాయి కదా, ఇంకా ఇంకా పోయినప్పుడు అక్కడే అమ్ముకోవాలా, మళ్ళీ వెనక్కి రాకూడదు, రిటర్న్ రిటర్న్ రాకూడదు కదా.
మరి ఎన్నడూ మనకు ఆపింది ఎప్పుడు లేదుగా. కరెక్టే కదా. ఇప్పుడు మన వంద రూపాయలు తేడా ఏడ అమ్ముకోవాలి ఆడ?
అటు నుంచి వస్తే ఏమనుకుంటారు, ఆంధ్ర నుంచి వస్తుంది అనుకుంటారు.
కరెక్టేగా. నాకు తెలిస్తే రాపించుకున్నాం.
ఇరవై ఇరవై ట్రిప్పులు అమ్మిండు. తెలియగలడా తెలియక కూడా నాకు తెలియదా?
ఇప్పుడు మనకుందంటే నమ్ముకొని పోతాం.
వారం నుంచి మళ్ళా దామర్చలే అంటుంది. నీకు తెలుసుకోవాలి.
నేను అమ్మిన బిల్లులన్నీ చూపెడతాను నా కాడ ఉన్నాయన్నీ.
మనం పెట్టి ఆరు రోజులు
అంటుండే మనకు తెలిస్తే రాపించుకొని పోతాం, తెలవకపోతే ఎందుకు పోతాం?
మనం పెట్టి నాలుగైదు రోజులు అయ్యాయి.
మనకు తెలియదు. మా సాయంత్రం ఊరాలి మనకు తెలిస్తే ఎందుకు పోతాం? మనకి ఇవన్నీ ఉంటే మా అంత రిస్క్ పడిపోవాల్సిన అవసరం ఏంది? ఆడ కొనకపోతే ఆడ వంద రూపాయలు లాస్ చేసుకుని అలా యాభై దాదాపు అరవై బత్తాలు దాదాపు మూడు వేలు లాస్ పోతాయి. మన ఐదు వందల డీజిల్ కోసం చూసుకుంటే మూడు వేలు లాస్
ఎదిగి ఎదిగి ఎదిగి
ఫైల్ సార్.
కాదు నాకు
లేదు తెలవపోయి తెలవకపోయినా సార్ నేను చెప్తున్నా తెలవకపోయినా తెలిస్తే ఎందుకు పోతాం మేము?
లేదు రావాలి.
తెలిస్తే.